అందరికీ నమస్తే. మీ ఇంట్లో మందార మొక్క ఉందా? మీరు కూడా నాలాగే సేమ్ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారా? మొగ్గలు రాలిపోవడము, వాడిపోవడం జరుగుతుందా? మొక్క పైన ఇలా వైట్ కలర్తో పెస్ట్ అనేది అటాక్ అయిందా? ఈ పెస్ట్ని కంట్రోల్ చేయడానికి నేను హోమ్ మేడ్ పెస్టిసైడ్ చూపిస్తానండి. జస్ట్ ఒక్కసారి వాడడంతో 99% పెస్ట్ అనేది కంట్రోల్ అయింది. మరి అది ఎలా వాడుకోవాలి, ఎప్పుడెప్పుడు వాడుకోవాలి, ఎన్ని రోజులకు ఒక్కోసారి వాడుకోవాలి, ఆ పెస్టిసైడ్ గురించితో పాటుగా ఇంకా నేను మందార మొక్కలకి ఇచ్చిన ఫర్టిలైజర్స్ గురించి కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి. మీలో ఫస్ట్ టైం ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. తప్పకుండా వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒక్కరికైనా సరే షేర్ చేయడానికి ట్రై చేయండి. మందార మొక్క చాలా సింపుల్ అండి పెంచుకోవడము. వాటికి పెద్దగా కేర్ కూడా అవసరం లేదు. కాకపోతే నెలకు ఒకసారి సాలిడ్ ఫర్టిలైజర్స్, వారానికి ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్, అలాగే పెస్ట్ అటాక్ అయినప్పుడు పెస్టిసైడ్స్, ఫంగస్ అటాక్ అయినప్పుడు ఫంగిసైడ్ ఇస్తే చాలు, ఇంకేం అవసరం లేదనమాట. మిగతా మొక్కలతో కంపేర్ చేస్తే వీటి పెంచుకోవడం చాలా సులభం. బుజ్జి బుజ్జి కుండీలలో కూడా బోలెడని పూలు అనేది పూస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మందార పూలు చాలా చక్కగా హెల్దీగా ఉన్నాయి. వింటర్ సీజన్లో మనము వీటికి వాటర్ అనేది చాలా తక్కువగా ఇస్తూ ఉన్నాం కదా. అదే సమ్మర్ సీజన్ వచ్చేసరికి వాటర్ అనేది కొంచెం ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతిరోజు కూడా మనం మొక్కలకి అనేది వాటర్ అనేది ఇస్తూ ఉన్నాము. అలా ఇచ్చే టైంలో ఒక్కొక్కసారి వాటర్ ఎక్కువగా ఇవ్వడం వల్ల మొక్కకి ఫంగస్ అనేది అటాక్ అవుతుంది. ఫంగస్ అటాక్ అయినప్పుడు వాటి సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, ఇలా మొగ్గలు అనేది నల్లగా మాడిపోయి రాలిపోతూ ఉంటాయి. అంతేకాకుండా ఆకులు కూడా పండుబడి రాలిపోతూ ఉంటాయన్నమాట. అది ఒక సింబల్. వాటితో పాటుగా పెస్ట్ అటాక్ అయిందనుకోండి, మొగ్గలు అనేది ఇలా రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. మొగ్గలు ఎప్పుడైనా సరే రాలిపోతున్నాయంటే వాటికి 3 రీజన్స్ ఉంటాయి. ఒకటి ఫంగస్ అటాక్, ఒకటి పెస్ట్ అటాక్, మరొకటి ఫర్టిలైజర్స్ అనేది సరిపడకపోతే కూడా ఈ మొగ్గలు అనేది రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనము చిన్న చిన్న కుండీలలో మొక్కలు పెంచుకుంటాం కాబట్టి ఇలా ప్రతి ఒక్క కొమ్మకి ఎక్కువగా పూలు రావాలంటే వాటికి ఫర్టిలైజర్స్ కూడా చాలా అవసరము. అలా ఫర్టిలైజర్స్ సరిపడకపోతే మొక్కలు అనేది కూడా రాలిపోతూ ఉంటాయన్నమాట. మొక్కకి పెస్ట్ అటాక్ అయినప్పుడు పెస్టిసైడ్ స్ప్రే చేయడంతో పాటుగా మట్టి బలంగా మారడానికి మనం ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉండాలి. ముఖ్యంగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలన్నమాట. అలా ఇచ్చినప్పుడు అవి చాలా త్వరగా మొక్క పైన ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. మీకు నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను, ఎప్పుడైనా సరే మొక్క బలంగా ఉండాలంటే ముందు మట్టి అనేది బలంగా మనం మార్చుకోవాలి. అలా ఉంటేనే ఇలా పెస్ట్ అటాక్ అయినప్పుడు కూడా అవి చాలా త్వరగా కోలుకోవడానికి ట్రై చేస్తాయి. రూట్స్ ఎప్పుడైనా సరే స్ట్రాంగ్గా డెవలప్ అయితే అవి ఎటువంటి పెస్ట్ అయినా ఎటువంటి ఫంగస్ అయినా సరే అటాక్ చేసినా కూడా వీలైనంత వరకు త్వరగా కోలుకోవడానికి అది ట్రై చేస్తుంది. ఈరోజు నేను ఒక పవర్ఫుల్ పెస్టిసైడ్ని చూపించబోతున్నానండి. ఇది మీకు ఎక్కడా కూడా దొరకదు, మీకు ఎన్ని డబ్బులు పెట్టినా కూడా బయట దొరకదు. మన చేతులతో స్వయంగా మనం ప్రిపేర్ చేసుకుంటే తప్ప ఇది మీకు బయట దొరకనే దొరకదు. నీమ్ ఆయిల్ కంటే కూడా చాలా చక్కగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అది ఏంటంటే 3G bio pesticide. Ginger, garlic ఇంకా గ్రీన్ చిల్లీ ఇవన్నీ కలిపేసి నేను ఒక బయో ఎంజైమ్గా ప్రిపేర్ చేసుకున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆల్రెడీ ఒక వీడియో చేశానండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే చాలండి, ఇది అయిపోయేంత వరకు మీరు ఎన్ని రోజుల వరకైనా సరే వాడుకోవచ్చు. వీటికి ఎక్స్పైరీ డేట్ అంటూ కూడా ఉండనే ఉండదు. ఇది వాడడం కూడా చాలా ఈజీ, జస్ట్ వాటర్లో వేసి కలుపుకొని మొక్కలపైన స్ప్రే చేయడమే. ఇక్కడ నేను 5 లీటర్స్ వరకు వాటర్ తీసుకున్నాను. అందులో ఈ 3G bio పెస్టిసైడ్ని వేసి కలుపుకోబోతున్నాను. అయితే చాలా జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట, ఎందుకంటే చాలా పవర్ఫుల్ పెస్టిసైడ్ అనమాట. మీరు ఎలా తీసుకోవాలంటే 1 లీటర్ వాటర్ తీసుకొని అందులో జస్ట్ 1 ml వరకే తీసుకోండి. మీరు ఫస్ట్ టైం ఇది వాడుకునే వాళ్ళు అయితే 1 ml తోటి స్టార్ట్ చేయండి. ఎందుకు ఇంత జాగ్రత్తలు చెప్తున్నానంటే ఇది చాలా పవర్ఫుల్ పెస్టిసైడ్ అండి, చాలా ఘాటుగా ఉంటుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని మొక్కలపైన స్ప్రే చేస్తే తప్పకుండా మొక్కలు అనేది వాడిపోతాయి, చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకొని ముందుగా మొక్కకి అలవాటు చేయండి. అవి కొంచెంగా అలవాటు అయిన తర్వాత మీరు డోసేజ్ అనేది పెంచుకుంటూ పోవచ్చు. అది కూడా పెస్ట్ అటాక్ బట్టి డిపెండ్ అయి ఉంటుందండి. నేను ఇక్కడ 5 లీటర్స్ వరకు వాటర్ తీసుకున్నాను కాబట్టి ఒక 10 ml వరకు ఈ పెస్టిసైడ్ని వేసుకుంటున్నాను. ఇది చాలా జాగ్రత్తగా దాచుకోవాలన్నమాట. ఇది మీరు ఎన్ని రోజుల వరకు అయినా దాచుకోవచ్చు. కాకపోతే నీడలో పెట్టుకోండి, వాటర్ మాత్రం తగలకుండా చూసుకోండి. ఇది నేను చాలా రోజుల క్రితమే ప్రిపేర్ చేసుకున్నానండి. అయితే ఎక్కువగా మాత్రం దీన్ని వాడనమాట. పెస్ట్ అటాక్ అయినప్పుడు మాత్రమే దీన్ని వాడుతూ ఉంటాను. అది ఎందుకో కూడా రీజన్ చెప్తాను చూడండి. ఇక్కడ మీకు మీలీబగ్ కనిపిస్తుంది కదా, మీలీబగ్ అనేది మొక్కలని అంత ఈజీగా విడిచిపెట్టదండి. ముఖ్యంగా మందార మొక్కలకైతే అది చాలా ఈజీగా అటాక్ అవుతుందన్నమాట. వీటిని మీరు చెత్తన్నంతో కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఒక ప్లాస్టిక్ కంటైనర్లో ఒక గుప్పెడంత చెత్తన్నం తీసుకొని వాటర్ వేసి వాటిని 10 డేస్ వరకైనా సరే ఫర్మెంట్ చేసుకోండి. రోజు ఒకసారి కలుపుతూ ఉండండి. ఆ వచ్చిన వాటర్ని మొక్కల పైన స్ప్రే చేస్తే కూడా ఈ మీలీబగ్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. కాకపోతే ఇది అంత ఈజీగా మొక్కను విడిచిపెట్టదండి. నేను అందుకని ఇప్పుడు 3G bio పెస్టిసైడ్ని మొక్క పైన స్ప్రే చేస్తున్నాను. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను. సమ్మర్ సీజన్లో మనము ఇలాంటి పెస్టిసైడ్ని మొక్కలపైన స్ప్రే చేయాలనుకున్నప్పుడు ఈవినింగ్ టైంలో మాత్రమే స్ప్రే చేస్తూ ఉండండి. ఎందుకంటే మీరు ఒకవేళ మార్నింగ్ టైంలో ఇలాంటి పెస్టిసైడ్ని స్ప్రే చేశారనుకోండి, హీట్ ఎక్కువగా జనరేట్ అవ్వడం వల్ల రోజంతా మొక్కలు హీట్లోనే అంటే సన్లైట్లోనే ఉండడం వల్ల మొక్కలు అనేది కమిలిపోవడము, వాడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మొక్కలు కూడా స్ట్రెస్ అనేది ఫీల్ అవుతుంది. కాబట్టి వీలైనంత వరకు ఈవినింగ్ టైంనే మీరు మొక్కలపైన స్ప్రే చేయడానికి ట్రై చేయండి. ఇలా మనం తెలుసో తెలియకో చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లేనండి ఈ సమ్మర్ సీజన్లో కూడా మొక్కలు అనేది చనిపోతూ ఉంటాయన్నమాట.
ఇలా జాగ్రత్తలు తీసుకుంటే చాలు, ఎంత వేడినైనా సరే అవి తట్టుకొని చక్కగా బ్రతకగలవు. అయితే ఈ పెస్టిసైడ్ని ఎప్పుడెప్పుడు స్ప్రే చేయాలి, ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేయాలో చెప్పాలి కదా. ఎక్కువగా స్ప్రే మాత్రం చేయకండి. పెస్ట్ అటాక్ని బట్టి రోజు మరుసటి రోజు లేదంటే అది కంట్రోల్ అయ్యేంత వరకే స్ప్రే చేయండి. మీకు నేను ఇంతకుముందు చెప్పాను కదా, నేను ఎక్కువగా ఇది వాడనని. ఎందుకు వాడనంటే ఇది చాలా ఘాటుగా ఉంటుందండి, మిగతా పెస్టిసైడ్ లాగా కాదనమాట. ఇది ఒకవేళ చేతి పైన పడితే మాత్రం మండుతుందని నేను వీలైనంత వరకు కొంచెం తక్కువగా వాడతాను. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, జస్ట్ ఒక్కసారి స్ప్రే చేయడంతో పెస్ట్ అనేది 99% కంట్రోల్ అయిపోయింది. ఎక్కడ కూడా పెస్ట్ అనేది ఎక్కువగా కనిపించట్లేదు. కాకపోతే అక్కడ కొంచెం అక్కడ కొంచెం మాత్రమే కనిపిస్తున్నాయి అన్నమాట. వీటిని కూడా నెగ్లెక్ట్ చేయకూడదండి, ఎందుకంటే వీటిని మనం నెగ్లెక్ట్ చేసామనుకోండి మళ్ళీ ఎక్కువగా స్ప్రెడ్ అయిపోతుంది. మళ్ళీ వాటిని కంట్రోల్ చేయాలంటే ఒక పెద్ద టాస్క్ కాబట్టి వీటిపైన కూడా మళ్ళీ ఈ పెస్టిసైడ్ అనేది స్ప్రే చేస్తూ ఉండాలి. ఇక్కడ మీకు మరొక టిప్ చెప్తాను. ఎప్పుడైనా సరే ఏ మొక్కకైనా సరే పెస్ట్ అటాక్ అయినప్పుడు వాటిని వీలైనంత వరకు మిగతా మొక్కల నుంచి కొంచెం సపరేట్గా పెట్టేసి వాటికి ట్రీట్మెంట్ ఇచ్చి ఆ పెస్ట్ అనేది కంట్రోల్ అయిన తర్వాత మిగతా మొక్కలతో పాటు పెట్టేయండి. లేదంటే ఆ పెస్ట్ని మిగతా మొక్కలకి కూడా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుందన్నమాట. ఇక్కడ నేను 1 డే గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఆ 3G bio పెస్టిసైడ్ని స్ప్రే చేస్తున్నానండి. నేను మళ్ళీ ఫ్రెష్గా ఏమీ ప్రిపేర్ చేసుకోలేదు, ఆల్రెడీ ఆ స్ప్రే బాటిల్లో కొంచెంగా ఉండిపోయిందనమాట. వాటిని ఇప్పుడు నేను ఈ మొక్క పైన స్ప్రే చేస్తున్నాను. మీరు ఇలా మిగిలిపోయిన ఫర్టిలైజర్ అయినా లేదంటే పెస్టిసైడ్ అయినా సరే ఏదైనా ఉంటే మాత్రం బయట పడేయకండి. ఎందుకంటే కొన్ని ఫర్టిలైజర్స్ అయినా పెస్టిసైడ్స్ అయినా సరే ఒక 2 to 3 days వరకు మనం చక్కగా స్టోర్ చేసుకొని ఆ తర్వాత మొక్కలకి అనేది యూజ్ చేసుకోవచ్చు. కొన్నేమో ఇన్స్టెంట్ ఫర్టిలైజర్స్ ఉంటాయన్నమాట, వాటిని మనము ఎక్కువ రోజుల పాటు స్టోర్ చేసుకోలేము. అలాంటివి ఏది ఉంటాయో వాటిని జాగ్రత్తగా గమనించుకొని మొక్కలకి అవసరం పడితే వాటిని మళ్ళీ మీరు యూజ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఇలా చక్కగా మళ్ళీ ఇంకోసారి స్ప్రే చేసుకున్నానండి. స్ప్రే చేసుకున్నాక ఇంకా పెస్ట్ అనేది 100% కంట్రోల్ అయిపోయిందనమాట. ఎటువంటి కెమికల్స్ లేకుండా, ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా తక్కువ కాస్ట్లో నేను ఒక మోస్ట్ పవర్ఫుల్ పెస్టిసైడ్ని చూపించాను కదా. మీరు కూడా తప్పకుండా ఈ పెస్టిసైడ్ని ప్రిపేర్ చేసుకుని పెట్టుకోండి. వీటితో పాటుగా నేను టీ పౌడర్, కలబంద వీటిని కలిపేసి ఒక ఫర్టిలైజర్ ఇచ్చాను. అది ఇచ్చిన 1 వీక్ తర్వాత ఇంకొక ఫర్టిలైజర్ కూడా ఇచ్చాను. వీటి గురించి కూడా ఒక డీటెయిల్గా ఒక వీడియో రాబోతుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఇంకొక డౌట్ వస్తుంది, మా మొక్కలు కూడా ఇలా పెస్ట్ అటాక్ అయిందండి, మా దగ్గర 3G bio pesticide లేదు, మేము ఏం చేయాలి, వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి టైం పడుతుంది కదా, ఆ లోపల మా మొక్కలు చనిపోతాయి కదా అని డౌట్ ఉంటుంది కదా. అలాంటి వారి కోసం కూడా నేను సింపుల్గా ఒక హోమ్ మేడ్ పెస్టిసైడ్ చూపిస్తున్నానండి. దాల్చిన చెక్క, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, పసుపు, ఇంగువ వీటన్నిటినీ కలిపేసి మిక్సీ జార్లో వేసి ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని మనము పుల్లటి మజ్జిగలో వేసి కలుపుకొని మొక్కల పైన స్ప్రే చేసుకోవచ్చు. ఇది కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందన్నమాట.
ఇది ఇవ్వడం వల్ల మొగ్గలు రాలిపోవడమే కాకుండా పువ్వులు కూడా మంచి సైజులో పూస్తాయి. ఇది ఒక బెస్ట్ ఫర్టిలైజర్గా ఇంకా పెస్టిసైడ్గా మొక్కలపైన చాలా మంచి ఎఫెక్ట్ చూపిస్తుంది. కాకపోతే ఇది ఇనిషియల్ స్టేజెస్లో పెస్ట్ అటాక్ అయినప్పుడు మాత్రమే వర్కౌట్ అవుతుందన్నమాట. ఒకవేళ పెస్ట్ ఎక్కువగా అటాక్ అయ్యింది, పరిస్థితి చేయి దాటిపోయింది అన్నప్పుడు మాత్రం తప్పకుండా మీరు 3G bio పెస్టిసైడ్ని వాడుకోవాలి. ఇది ఎలా వాడుకోవాలో కూడా ఒక వీడియో వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.